ఇప్పుడే అందిన తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
నాగ్ బంపర్ ఆఫర్, రీతూని బైక్ రైడ్ తీసుకెళ్తానన్న చైతు. స్టేజిపైకి కింగ్ నాగార్జున అక్కినేని నాగార్జున తనయుడు హీరో నాగచైతన్య వచ్చేస్తున్నాడు. ఈ మేరకు ఓ ప్రోమో వదిలారు. అందులో చై ఫుల్ ఎనర్జీతో స్టేజిపై ఎంట్రీ ఇచ్చాడు. నాకు యాక్టివ్తో పాటు రేసింగ్ అంటే పిచ్చి అని మీకు తెలుసు. 4 ఏళ్ల క్రితం ఇండియన్ రేస్లో లీగ్ అని ఓ ఫెస్టివల్ ప్రారంభించా. అందులో హైదరాబాద్లో బ్లాక్ బోర్డ్స్ టీమ్ ఓనర్ని నేనే అని చై చెప్పడంతో నాగ్ సర్ప్రైజ్ అయ్యాడు. నాకు చెప్పకుండా ఎప్పుడు చేశావ్ అని అడిగాడు చైని. చూస్తుండగానే రీతూ మెలికలు తిరిగిపోయింది. మీరంటే పిచ్చి, ఒక శిల్పాన్ని చేసి తంపొట్టి తొయ్యి అన్నసో అట్లే పట్టుకో రేయ్, దెబ్బలు పడతాయి. మీరంటే పిచ్చి, ఒక శిల్పాన్ని చెక్కినట్లే ఉంటారు అని చెప్పింది. దాంతో నాగ్ రీతూకి ఓ ఆఫర్ ఇచ్చాడు. చైతూకి బైక్ అంటే చాలా ఇష్టం. నువ్వు హౌస్లో నుంచి బయటకు వస్తే చై నిన్ను బైక్ రైడ్కు తీసుకెళ్తాడు అని చెప్పాడు. అంటే రీతూ ఎగిరి గంతేస్తూ సంతోషంగా బయటకు వచ్చేస్తున్నది. అది చూసి ఆశ్చర్యపోయిన చై, బిగ్ బాస్ షో ఎందుకు వదులుకుంటావు? గెలిచిన తర్వాత కూడా నిన్ను రైడ్కు తీసుకెళ్లవచ్చు అని అన్నాడు. అందుకు రీతూ మిమ్మల్ని జోష్ నుంచి గెలుచుకుందామనుకుంటున్నా అని అమాయకంగా ముఖం పెట్టి అది చూసి తండ్రి కొడుకులిద్దరూ ఏం మాట్లాడలేకపోతున్నారు.